2వ తేదీన నెల్లూరులో జరిగే చంద్రబాబు సభలో కావలి ఏఎంసీ చైర్మన్, మాజీ ప్రణాళిక మండలి సభ్యుడు, కలిగిరి మాజీ మండలాధ్యక్షుడు ఎంవి రామిరెడ్డి, ఆయన తనయుడు యువనేత అనంతపురం మాజీ వైస్ సర్పంచ్ రాంజీవ్ రెడ్డిలు తెలుగుదేశంలో చేరేందుకు రంగం సిద్ధం చేసుకున్నారు. మాజీ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఆదేశాల మేరకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నేతృత్వంలో తమ అనుచరులతో తెలుగుదేశంలోకి చేరేందుకు నిర్ణయం తీసుకున్నారు. కావలి, ఉదయగిరి నియోజకవర్గాలలో ఉన్న తమ అనుచరులతో జరిపిన మంతనాలలో తెలుగుదేశంలో చేరేందుకు ఏకగ్రీవంగా నిర్ణయాలు తీసుకున్నారు. ఈ మేరకు 2వ తేదీన 14వ మైలు వద్ద నుంచి భారీ కార్ల ర్యాలీతో కావలి మీదుగా నెల్లూరు సభా వేదికకు చేరుకుని పార్టీలో చేరనున్నారు. రామ్జీవ్ రెడ్డిని అనుసరిస్తూ పలు ప్రాంతాల్లోని యువత ఇతర పార్టీలకు స్వస్తి పలికి తెలుగుదేశానికి మద్దతు పలకనుండడం విశేషం.